ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహము కలిగి అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని, అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ, మరి ఈ నవంబర్ మాసంలో 16వ తేదీ, నవంబర్ 16వ తేదీన సూర్య భగవానుడు గ్రహాలకి అధిపతి, సమస్త జీవులకి కూడా ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ 16వ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి మిత్రరాశి అయినటువంటి ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృశ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ 16వ తేదీ 30 రోజులు కూడా మిత్ర నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో, అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో, మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని సలుపుతూ, అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ 10వ తేదీ నుండి నవంబర్ 23 వరకు కూడా వృశ్చిక రాశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ 29వ తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు. డిసెంబరు 6న మళ్ళీ వృశ్చిక రాశిలోకి వస్తాడు. అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది వక్రగతిని పొంది వ్యాపార గ్రహము, బుద్ధికి కారకుడు.
నరాలకి సంబంధించినటువంటి ఈ బుధగ్రహము అటు తులారాశి ఇటు వృశ్చిక రాశిలో అటు ఇటు సంచరిస్తూ ఎన్నో రకమైనటువంటి బుద్ధి వికల్పాలని కలుగజేస్తూ ఉంటాడు. అట్లాగే ధనకారకుడు, పుత్రకారకుడు అయినటువంటి సమస్త శుభాలకి కారకుడైనటువంటి గురువు బృహస్పతి దాదాపుగా నవంబర్ 11వ తేదీ వరకు కూడా తన యొక్క మిత్రక్షేత్రము ఉచ్చస్థిత రాశి అయినటువంటి కర్కాటక రాశిలో చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ ఎన్నో శుభాలను చేస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పుడు నవంబరు 11వ తేదీ రాత్రి 8 గంటల తర్వాత నుంచి కూడా ఈయన మరలా వక్రగతిని పొంది మిథున రాశిలోకి డిసెంబర్ 5 తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు ఈ బృహస్పతి. అట్లాగే మనకి శుక్రుడు, ఈ శుక్రుడు దాదాపుగా నవంబర్ 26, 27వ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో తన యొక్క సంచారాన్ని జరుపుతూ నవంబర్ 27వ తేదీన ఈ శుక్రుడు తులారాశి నుంచి శత్రుక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రయాణాన్ని, సంచారాన్ని జరుపుతూ ఉంటాడు. ఈయన మరి దాంపత్యకారకుడు, వివాహకారకుడు, వీర్యకారకుడు, సమస్త భోగభాగ్యాలకి, ధనానికి, గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి వాడు ఈ శుక్రుడు. అట్లాగే శని భగవానుడు, ఈయన గురుడు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ప్రయాణాన్ని చేస్తూ, వక్రత్వంతో ప్రయాణం చేస్తూ ఈ నవంబర్ 28వ తేదీ నుండి డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తూ ప్రారంభం చేస్తాడు. దాదాపుగా మార్చి వరకు ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలోనే ఉంటూ ముందుకు జరుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు కాస్త ఊపిరి పీల్చుకున్న కొంతమందికి మరలా ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శని ప్రాబల్యాలు ప్రారంభమవుతాయి. మార్చి వరకు కొంతవరకు పర్వాలేదు, మార్చి నుంచి కొంత మళ్ళీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి వీరికి. అట్లాగే రాహు ఈ నెల నవంబర్ 23వ తేదీన అదే కుంభరాశిలో ఉంటూ పూర్వాభాద్ర నక్షత్రంలోంచి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు. ఇది కొన్ని రాశుల వారికి ఆగమ్య గోచరంగానో ఎన్నో ఇబ్బందులు పెడుతూ అనారోగ్య బాధల్ని, మానసిక విపర్యాలని, చింతిత బాధల్ని ఎక్కువ చేసే పరిస్థితి ఎదురవుతుంది. కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ రాహు ఇక్కడ ఉండడం ద్వారా. అట్లాగే కేతువు పూర్వ ఫల్గుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు. ఆయన దాదాపుగా ఇంకా కొన్ని నెలల వరకు అదే నక్షత్రంలో అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ నవంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచార స్థితుల్ని కనుక గమనించినట్లయితే కొంత ప్రభుత్వపరమైనటువంటి, అట్లాగే మిలిటరీ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థకి సంబంధించి కర్మాగారాలు, బొగ్గు గనులు, ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు, గవర్నమెంట్ లీడర్స్కి సంబంధించి కొన్ని అనుమానాలు, అవమానాలతో కూడినటువంటి అపవాదులు కలగటము, అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలో కొంత నిర్వీర్యకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇక్కడ రవి కుజులు ఇద్దరు, ఇటు మహారాజు ఇటు ధైర్య సాహసాలకి మూలకారకమైనటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి కుజగ్రహం, ఈ ఇరువురు స్నేహితులై ఒకే రాశిలో ఉండటం కొంత ఉపయోగకరమైనప్పటికీ కూడా ఆవేశము, మూర్ఖత్వము, మొండి వైఖరి, అట్లాగే రెండు అగ్నితత్వపు గ్రహాలైనటువంటి ఆ రెండు గ్రహాలు జలతత్వపు రాశిలో ఉండటం ద్వారా కాస్త ఆ నీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గండాలు, ఆపదలు, ఇబ్బందులు, అట్లాగే అకస్మాత్తుగా కొంత పిడుగులు, ఉరుములతో కూడినటువంటి వర్షాల వలన కూడా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ పరంగా, పోలీసుల పరంగా, మిలిటరీలో కొంత దాచి ఉండాల్సినటువంటి కొన్ని విషయాలని బహిర్గతం చేసేటటువంటి ఇబ్బందులు కలగటము, వీటి వలన కూడా వ్యవస్థల్లో, గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వ్యవస్థల్లో ఇబ్బందులు కలగటము, రవి బుధ కుజులు కలవటం ద్వారా కూడా కొంత చర్మ సంబంధిత రోగాలు, అట్లాగే అనారోగ్య ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు, ఆరోగ్యపరంగా కొంత డల్నెస్ కలగటము, ఇవన్నీ కూడా ఈ అష్టమ రాశి అనేటటువంటిది మృత్యురాశి కాబట్టి ఆ స్థానంలో ఆరోగ్యకారకుడైనటువంటి ఆ సంతానానికి, లలిత కళలకి, అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి, అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి ఆ లీడర్స్కి, అంటే పెద్ద పెద్ద వాళ్ళు, అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక 15 రోజుల పాటు దాదాపుగా ఒక 20వ తేదీ నుండి 5వ తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది. గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలైనటువంటి గురుడు, శని, అట్లాగే రవికుజులు వీళ్ళందరూ మరి ఆ జలతత్వ రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్, ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంట్ ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్తుకి సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి తలకాయ నొప్పిగా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము, ఏలినాడి శని ప్రభావము, ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము, ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము, ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోష పరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో 12వ తేదీ, 13వ తేదీ కాశీ క్షేత్రంలో గంగానది తీరంలో కూర్చొని శతలింగార్చన, 108 మృత్తిక అంటే పుట్టమన్నుతో చేసినటువంటి మృత్తికా లింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షకి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము, కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్రనామాలతో తగినటువంటి దక్షిణని చెల్లించి చక్కగా మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని తీసుకోగలుగుతారని, అట్లాగే ఈ ద్వాదశ రాశుల వారికి ఈ నవంబర్ 16 నుంచి డిసెంబర్ 16 వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు, స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తాయో తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ నవంబర్ మాసము 16వ తేదీ నుండి డిసెంబర్ 16వ తేదీ వరకు కూడా మరి గ్రహస్థితి కొంతవరకు చక్కగా ఇమిడిపోయి వీరికి అనుకున్న కార్యాలయందు కాస్త లాభము చేకూరే విధంగా ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే సూర్య భగవానుడు రవి వ్యయాధిపతి అయి మూడో స్థానంలో కుజుడితో కలిసి ఉండటం, మూడో స్థానంలో ఉన్నటువంటి కుజరవులు ఇరువురు కూడా చక్కటి ఆనందకరమైనటువంటి ఉత్సాహకరమైనటువంటి విషయాల యందు రాణించే అవకాశాన్ని ఇస్తారు. మంచి పరాక్రమవంతంతో కూడినటువంటి ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి కార్యాలను ఒక ముందుగా ఆలోచించుకొని దాని యందు చక్కగా ఒక నియమబద్ధంగా అంతర్గత గోప్యంగా ఉంచుకొని పని పూర్తయ్యాక చెప్పేటటువంటి పరిస్థితులు కూడా వీరు క్లియర్ కట్గా చేసే అవకాశం ఉంటుంది. రవికుజులు చాలా చాలా అనుకూలంగా ఉన్నందువలన వీరికి ఆర్థికంగా కూడా, అంటే వీరు గనక మనసులో మంచి సంకల్పము, దృఢ నిశ్చయాన్ని గనక కాస్త అనుకోని మధ్యలో అవాంతరాలు వస్తాయి. ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి శని యొక్క దృష్టి నెలాఖరు తర్వాత కన్యారాశి వారికి పడటం ద్వారా వీరి యొక్క మనో విచారాలు, మనోవ్యాకులతో, మనస్సు యొక్క పరిపర విధాలైనటువంటి ఇబ్బందుల వలన కావచ్చు, లేకపోతే అప్పుల యొక్క సమస్య వలన కావచ్చు, గృహంలో భార్యాభర్తల మధ్య, వ్యాపారంలో పెట్టుబడుల యొక్క వ్యవస్థలో కావచ్చు, ఇలాంటి సమస్యల వలన వారి యొక్క పరిగెత్తాల్సినటువంటి మోతాదు కన్నా కొంత తక్కువ స్థాయిలో ఉండటం ద్వారా వీరికి రవికుజుల యొక్క బలము అమోఘంగా ఉన్న వారికన్నా గొప్పవాడు పెద్దవాడైనటువంటి శని యొక్క దృష్టి వలన కాస్త ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు తండ్రి వలన ఏదైనా అప్పు చేసి ఉన్నట్లయితే అది తీర్చే సంకల్పాన్ని స్వీకరిస్తారు. అట్లాగే ఉద్యోగరీత్యా అది వరకు ఏదైనా పోయి ఉంటే గనక ఉద్యోగంలోంచి తీసేసిన కన్యారాశి వారికి ఉద్యోగంలో ఏదైనా అవమానాలు అపవాదులు పడ్డా, దూరాభారాలకి వీరిని ట్రాన్స్ఫర్ చేస్తారని మీరు తెలుసుకున్నా, తెలివితేటలతో, చాకచక్యంతో, పరాక్రమవంతంతో అధికారుల్ని కాస్త గోల్మాల్ చేసి అధికారులతో జాగ్రత్తగా మాట్లాడి వీరు అనుకున్నటువంటి పొజిషన్లో కాస్త అంటే ధనం ఎక్కువ రావాల్సిన లేకపోతే ఎలవెన్సెస్ ఉంటాయి వీళ్ళకి, ఆ ఎలవెన్సెస్ ఎక్కువగా వచ్చే చోటకి వీరు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కలగడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా శుక్రుడు కూడా వీరికి తృతీయ స్థానంలో ఈ నెలాఖరికి రావటం, ప్రజెంట్ కూడా శుక్రుడు తన యొక్క స్వక్షేత్రంలో ఉండటం ద్వారా శుక్రగ్రహ బలము కూడా చక్కగా ఉందనే చెప్పుకోవాలి. ధనకారకుడు, విద్యాస్థానాధిపతి, సప్తమాధిపతి అయినటువంటి గురుడు కూడా చక్కగా లాభస్థానంలో ఉన్నాడు. కాబట్టి వీరు అనుకున్నటువంటి గృహ సంబంధిత, వివాహ సంబంధిత, సంతానపరమైనటువంటి విషయాలయందు, ఆర్థికపరమైన విషయాలయందు చాలా వరకు డిసెంబర్ 5 వరకు కూడా చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. తర్వాత కూడా విద్యార్థులకి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రాహుగ్రహము 6లో ఉండటం ద్వారా శత్రు రోగ రుణ నివారణం జరుగుతుంది. ఈ నెల 23 తర్వాత వారు ఏదైనా సంకల్పించి ఆ మనస్సులో సంకల్పాన్ని గట్టిగా అభీష్టంగా గనక చేసుకొని వ్యాపారంలో ఏదైనా కొంత పెట్టుబడి పెట్టాలి, లేకపోతే వీరికి వచ్చేటటువంటి షేర్స్ కానీ ఏదైనా పెట్టు ఉంటే దాని ద్వారా కొంత లాభము కలగడానికి కూడా అవకాశం ఉంది. ఆ లాభాన్ని వీరు వ్యాపారంలో పెట్టుబడిగా పెడతారు. ఇక్కడ కొంచెం ఆలోచించండి. ఎప్పుడైనా సరే మనం అది పేకాటాడినా, లేకపోతే షేర్స్ కొన్నా, లేదా ఏదైనా చిట్టీపాట ఎత్తినా, ఏదైనా సరే ఉద్యోగంలో, చివరికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీకు వచ్చినటువంటి అమౌంట్ ఈ రోజు అయితే ఎంతైతే వస్తుందో ఆ అమౌంట్లో ఒక 30% మీకు రాలేదనే భావంతో ఈ యొక్క కన్యారాశి వారు పక్కన పెట్టుకొని మిగతా 70% మాత్రమే మీరు కనుక కుటుంబ అవసరాలకి కనుక వినియోగిస్తే కనుక ఎటువంటి సమస్యలు రావు. ఒకవేళ ఏదైనా నష్టపోయినా వ్యాపారంలో కానీ, ఆర్థికంగా, కుటుంబ పరంగా కానీ ఈ యొక్క మీరు దాచుకున్నటువంటి సొమ్ము మిమ్మల్ని రక్షించడానికి అప్పుడు ముందుకి ఫ్రేమ్లోకి వస్తుంది. కాబట్టి ఆ 30% అమౌంట్ అనేటటువంటిది మీకు ఎప్పటికైనా లాభమే కానీ నష్టాన్ని చేకూర్చదని మాత్రము కన్యారాశి వారు గుర్తుంచుకోండి. అట్లాగే 12లో ఉన్నటువంటి కేతువు కొంత మోక్ష మార్గానికి సంబంధించినటువంటి విషయాలలో మరి గృహంలో ఉన్నటువంటి భార్య, పిల్లలు, తండ్రి, ధనము ఈ యొక్క కోరికల నిమిత్తమై కొంత మోక్షానికి అవరోధాలు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే సంతానపరంగా కూడా కొంత కుటుంబంలో భార్యాభర్తల మధ్య విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది. అంటే భార్యకి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు. ఒక్కోసారి భర్తకి చెప్పకుండా ఏదైనా అభాషణలు చేయించుకొని వాళ్ళ మధ్య ఎడబాటు కలిగే అవకాశం కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే ఏదైనా సరే అమ్మకం చేసేటటువంటి విషయాలలో కొన్ని మోసాలు జరిగే అవకాశం కూడా ఈ నెలాఖరు తర్వాత ఈ యొక్క కన్యారాశి వారికి కనిపిస్తోంది. ముఖ్యంగా స్త్రీ పురుషులకి సంబంధించినటువంటి విషయాలలో వీరు కొంత ఇబ్బందులకి గురే అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రయాణం చేస్తూ గృహంలో తెలియకుండా ఏదైనా ఇష్టపడినటువంటి వారు పెళ్లి చేసుకోవాలని కానీ, లేకపోతే ఇష్టపడినటువంటి వారు ఏదైనా దూర ప్రాంతాలకి ప్రయాణం చేయాలి కానీ అని కానీ వెళ్ళేటట్లయితే కనుక ఆ ప్రయాణంలో కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కలగడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ కన్యారాశి వారికి గ్రహస్థితి అంతా అనుకూలంగా ఉంది. కేతువు యొక్క అనుగ్రహము కోసము మీరు తప్పనిసరిగా ఆ గణపతికి ఆరాధన చేయండి. ప్రతి సంకష్టార చతుర్థికి 7 చతుర్థులు స్వామివారికి అష్టోత్తరము, హోమము, అభిషేకము చేయించండి. దాని ద్వారా సంతాన ప్రాప్తి కానీ, లేకపోతే మీరు పెట్టినటువంటి ధనపరమైనటువంటి పెట్టుబడుల విషయంలో కాస్త లాభం కలగటానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకి శుభకాలమనే చెప్పాలి. వ్యాపారస్తులకి కూడా కొంత చేసేటటువంటి విషయాల్లో కాస్త అప్పుడప్పుడు ఈయన ఫ్లక్చుయేషన్స్ అంటే వక్రీగతం చెందటము, అటురాశిలోంచి ఇటు దూకటము ఇలా జరగటం వలన మీకే ఒక్కొక్కసారి అర్థం కాని పరిస్థితి. వ్యాపార స్థితిగతుల్లో మీరు ఏం చేస్తున్నారో తెలియదు. ఒక్కోసారి బుద్ధిమాంద్యము, మర్చిపోవటము, అబద్ధాలు ఆడటము, అవసరం లేని విషయాల్లో వ్యాపారంలో తలకాయ నొప్పులు రావటము, అవతల వ్యక్తులు మోసం చేయటము, క్రయ విక్రయాదులకు సంబంధించి గవర్నమెంట్ పరంగా కొంత మీకు ఆ రాపిడి ఎక్కువ అవటము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపార లక్ష్మీ గణపతి హోమాన్ని చేయించుకోండి. కాస్త మీకు ధనలాభము అధికమవటానికి ఇది ఒక ప్రత్యామ్నాయ మార్గము. ఏదేమైనప్పటికీ కూడా శనిగ్రహ దోష నివృత్తికి, కేతుగ్రహ నివృత్తికి కూడా మీరు ఆ పీఠం తరపున మేము చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ఇందాక ఏదైతే చెప్పానో ఆ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. కేతు దోషం పోవడానికి అధిష్టాన దేవత అయినటువంటి గణపతిని ఆరాధించండి. సర్వము మీకు శ్రేయోభిదాయకముగా ఉంటుంది. చక్కగా ఆనందకరమైనటువంటి ఉత్సాహవంతమైనటువంటి ఆ విందులో వినోదాల్లో పాల్గొంటారు. కాస్త నర్వస్ ఫీలింగ్ అయితే ఉంటుంది, కానీ ఉన్నంతలో గ్రహ బలాలు అయితే వీరికి అనుకూలంగా ఉన్నాయనే చెప్పాలి. సప్తమ స్థాన శనిగ్రహ దోషము భార్యాభర్తల మధ్య వ్యాపార పెట్టుబడుల దగ్గర కాస్త తొలగిపోవటానికి శనిగ్రహానికి దీపారాధన చేయటం, శని యొక్క మంద స్తోత్రాన్ని పారాయణ చేయటం లాంటివి చేయటం ద్వారా మీకు కొంత మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఓం నమో నారాయణాయ.